గాయస్ ప్రెసెంట్ అయితే సత్యనారాయణపురం క్యాంపు, కుందువాడ మండలం, కర్ణాటకలో అయితే ఉన్నాను అనమాట నేను. రామాలయం ఇది, ఈ ధ్వజస్తంభం అవన్నీ మనమే చేసాం. మనం అంటే మా డాడీ చేశారనమాట. మా డాడీ దేవాలయాలు చేస్తూ ఉంటారనమాట. బయలుదేరేసరికి మొత్తం చీకటిగా ఉందన్నమాట. మీకు ఎటు చూసినా సరే చీకటే ఉంటుంది. కర్ణాటక స్టేట్లో మీరు ట్రావెల్ చేయాలంటే నైట్ టైం పెట్టుకున్నారంటే బిస్కెటే. కొన్ని చోట్ల స్ట్రీట్ లైట్ ఉంటాయి, కొన్ని చోట్ల అవి కూడా ఉండవు. గాయస్ ఇక్కడ కూడా వన్ నాట్ త్రీ రూపీస్ ఉంది ఫ్యూయల్ వచ్చేసరికి. davangere లోపలికి వచ్చానమాట ఫ్యూయల్ కొట్టించుకోవడానికి. అంటే హైవేలో మేబీ ఉండకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా, మనకు తెలిసిన బంకే కదా అని లోపలికి వచ్చాను. పని అయింది, థౌజండ్ రూపీస్ పట్టింది. చెన్నై వచ్చేసరికి ఫైవ్ నైన్టీ త్రీ అంట, మైసూర్ వచ్చేసరికి త్రీ నైన్టీ వన్. ప్రెసెంట్ అయితే ఎన్హెచ్ ఫార్టీ ఎయిట్ లో ఉన్నాను అనమాట. డ్రైవ్ చేస్తూ ఉండగా డైవర్షన్ అయితే చూపించింది. ఎందుకని డౌట్ వచ్చి సర్వీస్ రోడ్డుకి వెళ్ళి ఆపి చూస్తే ఎలా తీసుకెళ్ళి అలా విలేజ్ లోంచి తీసుకొచ్చి మళ్ళీ హైవేలో కలుపుతుంది. ఇదే హైవేలో అలా మ్యాప్తో పట్టుకుని వెళ్తే ఒక సెవెన్ కిలోమీటర్స్ బొక్క అయ్యేదనమాట. గాయస్ ఈ ట్రిప్లో first toll gate Hebbalu toll gate అంట. మీరు ఇలా టోల్ గేట్స్ క్రాస్ చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్లో హెవీ వెహికల్స్ అయితే పార్క్ చేసి ఉంటాయి. నేను మొన్న నైట్ టైం ఇలా డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇలా అడ్డంగా వచ్చాడు అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఎలా వచ్చాడు చూడండి, సేమ్ యాజ్ it is సెంటర్కి వచ్చాడు వాడు. వెహికల్స్ వస్తున్నాయి లేదు చూడటం కూడా ఏం లేదు. హఠాత్తుగా అంటే స్లోలో ఉన్నా కాబట్టి టోల్ గేట్ క్రాస్ చేయడం స్లోలో ఉన్నా కాబట్టి ఓకే, అదే ఫాస్ట్లో ఉంటే కనుక చాలా ఇబ్బంది అయ్యేది. సో మీరైనా టోల్ గేట్స్ క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, అబ్జర్వ్ చేస్తూ ఉండండి. లెఫ్ట్ సైడ్ నుంచి హెవీ వెహికల్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు వెహికల్ వచ్చింది చూసారా, సేమ్ యాజ్ it is అంతే. నేను లాస్ట్ టైం నైట్ టైం అనమాట అది. ఇప్పుడు డే టైం కాబట్టి వెహికల్ కనిపిస్తుంది, నైట్ టైం ఒకేసారి వచ్చేసాడు రోడ్డు మధ్యలోకి. అంటే వాడు హెవీ వెహికల్ కాబట్టి కట్ చేసుకోవడానికి ఎంత డిస్టెన్స్ చూసుకొని వాడు వచ్చాడు. బట్ ఏంటంటే మనం ఇటు నుంచి వచ్చే వెహికల్స్ కూడా చూసుకొని తిప్పితే బాగుంటుంది. మనం చిన్నప్పుడు డ్రాయింగ్ లాగా గీస్తాం కదా, ఇలా కొండలుండి మధ్యలో సన్ రైజ్ కింద నీళ్లు ఉండేలాగా, నాకు చూడగానే అలాగే అనిపించింది, భలే ఉంది. సో హైవే పక్కనే ఉన్నాను, బ్రేక్ తీసుకున్నాను అనమాట ఒక ఫైవ్ మినిట్స్. గాయస్ ఈ రైడ్లో second toll gate N H forty eight నుంచి సిరా అనే ఊళ్ళోకి లోపలికి డైవర్షన్ అయితే తీసుకుంటున్నాం అనమాట. యాక్చువల్గా ముందే తీసుకోవాలి, బట్ అక్కడ బై మిస్టేక్ మ్యాప్ చూసుకోవడం డిలే అయ్యి ఎదరికైతే వచ్చాను. ఇక్కడ నుంచి ఉంది, బట్ డిస్టెన్స్ అయితే కొంచెం ఎక్కువ ఉంది. ఈ రోడ్డు చూస్తే స్ట్రైట్ కనిపిస్తుంది మొత్తం రోడ్డు అంతా, మొత్తం ఒక స్కేల్తో గీసినట్టు భలే ఉంది. గాయస్ ఈ కొండ చుట్టూరు తిరుగుతున్నట్టుంది, పెద్ద కొండ. ఈ ఊరి పేరు వచ్చేసరికి మధుగిరి అంట, మేబీ కొండ వల్ల ఆ పేరు వచ్చి ఉంటది. దగ్గరలోకి వచ్చేసరికి ఇంకా సింగిల్ రోడ్డుకి అయితే తీసుకొచ్చింది. రోడ్డు కూడా బాగానే ఉంది, అంటే హఠాత్తుగా గోతులు వస్తున్నాయి అనమాట.
గాయ్స్ ఇక్కడ రోడ్డు అయితే చూడొచ్చు, ఇది highway number sixty nine. Nandi Hills కూడా ఇటు సైడే. Adiyogi statue చూసిన తర్వాత నంది హిల్స్ కూడా చూడాలనుకుంటే చూడొచ్చు. మధ్యలో రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. మొత్తం కొండలన్నీ పగలగొట్టినట్టున్నారు రోడ్డు కోసం. పక్కకి వెళ్తే మట్టుకు లోయే, డైరెక్ట్ కిందకి వెళ్ళిపోతాం. సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంది. దగ్గరకు వచ్చాక రోడ్డు మొత్తం వరస్ట్గా తయారైంది అనమాట. గోతులు గోతులు మొత్తం పోయింది రోడ్డు. ఇంకా seven point five kilometres fifteen minutes అయితే పడుతుంది అంటున్నారు. దగ్గరలోకి అయితే వచ్చేసాం. ఎంట్రన్స్ గేట్ లాగా అయితే కట్టారు. సద్గురు సన్నిధి బాగుంది. కార్లో ఫొటోస్ దిగడానికి కూడా బాగుంటుంది ప్లేస్. బాగా నెక్స్ట్ లెవెల్ అబ్బా. శివ స్టాచ్యూ కనిపిస్తుంది ఇక్కడికి. అసలు ఎంత బాగుందో. శివ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. ప్రజెంట్ ఆపాను, ఇక్కడ ఆపకూడదు అనుకుంటా మేబీ నాకు తెలిసి. ఆర్ఎక్స్ హండ్రెడ్ మీద మనోడు చూసారు ఎలా వెళ్తున్నాడో, ఫీలే వేరే లెవెల్ అబ్బా. ఆర్ఎక్స్ హండ్రెడ్ అంటేనే ఆర్ఎక్స్ హండ్రెడ్. గాయస్ నాకైతే బాగా అంటే బాగా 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 నచ్చింది. ఇంకా వన్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ నుంచే కనిపిస్తుంది చూసారా ఎంత పెద్దగా ఉందో అసలు. అసలు కొండల మధ్యలో ఇలా కన్స్ట్రక్ట్ చేయాలని ఎలా అనిపించిందో. సద్గురు గారు మీకు పాదాభివందనం. సో ఇక్కడ బొమ్మలు అవి కొనుక్కోవడానికి ఉన్నాయి. సో బైక్స్ కూడా టోల్ కట్టాలి. గాయస్ ట్వంటీ రూపీస్ ఇక్కడ ఎంట్రన్స్ గేట్ పాస్ అనమాట. పార్కింగ్లో పెట్టుకోవాలి లోపలికి వెళ్ళాలంటే. సో డీసెంట్గా పార్క్ చేసేసి వెళ్దాం.
గాయస్, మనకు అటు పార్కింగ్ నుంచి ఇలా లోపలికి రాగానే ఇక్కడ చెప్పులు అవి పెట్టుకోవడానికి, బ్యాగులు అవి పెట్టుకోవడానికి చిన్న స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే మొత్తం ఎప్పటికప్పుడు వాటర్తో తడుపుతూ ఉన్నారు, అంటే కాళ్ళు కాలకుండా బాగా మెయింటైన్ చేస్తున్నారు అసలు. మీరు అక్కడ చూస్తే ఒక వర్కర్ ఇక్కడ వాటర్ తడుపుతున్నట్టు చూడొచ్చు. రాళ్ళు వేడెక్కి కాళ్ళు కాలిపోకుండా, అంటే చెప్పులు ఉండవు కదా, బాగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా పెద్ద ప్లేస్ ఇది, ఖచ్చితంగా విజిట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, google map link, మీకు ఈజీగా ఉండడం కోసం. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.